వచ్చేసరికి అయితేనేమో యష్ గారిది టాక్సిక్ మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది భయ్. సో టీజర్లో చూసుకుంటే కొన్ని కొన్ని కట్ సీన్స్ పెట్టేసుకొని ఒకరు ఏదో ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నట్టు విజువల్గా బాగా చూపించారు. సో ఇక్కడ అంబియన్స్ అట్మాస్ఫియర్ చూసుకుంటే మాత్రం మీకు 90s, 80s, 90s vibe అన్న. సో కాన్సెప్ట్ ఇంతకుముందుకు ఒకసారి రివీల్ అయింది, సోషల్ మీడియా కొంతమంది మెన్షన్ కూడా చేశారు. 80s నుంచి 90s మధ్యలో 1980s 1940s ఆ టైంలో బ్యాక్ డ్రాప్ ఉంటుందని. సో గ్రాండియర్గా ఉంది బై, విజువల్గా కలర్ వైబ్రెంట్తో పాటు చాలా బాగుంది. లైక్ మాఫియా వాళ్ళది అన్నట్టు బాగానే చూపించారు అన్నమాట. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే విజువల్స్ ఒకటి కీ రోల్ అయితే ప్లే చేస్తున్నాయి. విఎఫ్ఎక్స్ కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని చేజ్ సీక్వెన్స్లో కొన్ని అక్కడక్కడ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కొన్ని అరే ఇదేంద్రా అన్నట్టు అనిపించింది. ఒకటి రెండు మైనస్ అనిపించింది, అది తప్పించి మిగతా అంతా విజువల్ కూడా అంతా బాగానే ఉంది. యశ్ గారి క్యారెక్టర్ అయితే పర్లేదు, ఎప్పటిలాగానే బాగానే ఎంట్రీతో పాటు కూడా వచ్చింది. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో మీకు అనిపిస్తుంది అరే కేజీఎఫ్ లాగా ఉందారా అన్నట్టు అనిపిస్తుంది టీజర్ చూసినాక. సో మేబీ అలాంటి ఫీల్తో పాటు అనుకుంటే ఇట్లా ఒక తప్పు పని చేసినట్టే. కానీ దీంట్లో కేజీఎఫ్ది వేరు, దీంట్లో వచ్చేసరికి వైలెన్స్ ఇంకా ఎక్కువ ఉంది. వైలెన్స్ వైలెన్స్ డైలాగ్ ఉంది, అది పక్క పెట్టేసి దీంట్లో మాత్రం ప్రతి షాట్లా కొట్టుడు నరకుడే ఉంది. అండ్ ఇది టైటిల్ పడ్డాక I'm coming daddy అనేసి ఒక డిఫరెంట్ లుక్తో పాటు కూడా వచ్చారు. మొత్తం ఏమంటే చైన్స్ పెట్టుకుని గోరినెస్తో పాటు కొంత డ్యూయల్ రోల్ అనేసి కూడా అంటారు. మేబీ డ్యూయల్ రోల్ అదే మూవీ చూసినాక తెలుస్తుంది. ఇక్కడ దీని ప్రకారం కూడా చూసుకుంటే మాత్రమే ఇక్కడ వీళ్ళు ఇచ్చిన టీజర్లో చూపించే ప్రకారం కూడా చూసుకుంటే ఒకటి కన్ఫామ్ బై నా ఒపీనియన్ ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ అని ఉండాలి, లేకపోతే ఇట్లా ఇది తండ్రి కొడుకుల అన్న ఉండాలి. డ్యూయల్ రోల్లో అదే 19/3/2026 నెక్స్ట్ మంత్ వస్తుంది అనేసి అయితే పెట్టారు. Intoxicating theatres on intoxicating the world on 19/3/26 అనేసి అయితే డేట్ అయితే మెన్షన్ చేశారు. సో చూడాలి బై, ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే ఆబ్వియస్గా ఈ మూవీకి సంబంధించిన ఒకటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు. 80+ కంటెంట్ ఉంటుంది. అది బ్లడ్ న్యూరిటీ కానీ వల్గారిటీ కానీ అండ్ గోరినెస్లో కూడా అంత అన్నిట్లో కలిపి ఉంటుంది. సో యా, నా ఒపీనియన్లో మాత్రం ఇక ఏమనలేము, ఇక గోరీనెస్ ఉంటుంది, యాక్సెప్ట్ చేయాల్సిందే అంతే. అంతే భయ్. చూద్దాం అడిషనల్ ఇన్ఫర్మేషన్ మనకి ట్రైలర్ వచ్చినాక మూవీ వచ్చినాక అప్డేట్ అయితే చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి నెక్స్ట్ వేళ కలుసుకుందాం.